Yeah hi madam.
Hello.
Madam, ఇప్పుడు ఏదైతే ఈ గీతాంజలి ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని మీరు ఎ- ఎలా స్పందిస్తారు మేడం దాన్ని?
మాటలొస్తున్నాయా? ఆ అమ్మాయిని చూసి గాని, ఆ పిల్లల్ని గాని చూసి గాని, ఆ వీడియోలు చూస్తుంటే తను సంతోషంగా తనకొచ్చిన ఆ ఇళ్ల పట్టా గురించి సొంతింటి కల నెరవేరిందని తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటే, ఆ అమ్మాయి మీద చేసిన ట్రోల్స్‌కి తను భరించలేక, ఆ క్షోభను అనుభవించలేక, తను పడే బాధ అనేది తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని తన ప్రాణాన్ని తనే తీసేసుకునేలాగా చేశారు. ఆ అమ్మాయికున్నది చిన్న చిన్న పిల్లలు, తల్లి లేని పిల్లల్ని చేశారు. తనకి సొంతిల్లు లేదని సొంతిల్లు నాకు వచ్చింది. అది నా పేరు మీద వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా పిల్లలకి అమ్మఒడి పడిందని ఆ అమ్మాయి తను చేసిన తప్పేంటి నాకు అర్థం కావట్లేదు. తన పార్టీకి ఏ రకంగానూ టీడీపీని గాని, జనసేనని గాని, పవన్ కళ్యాణ్ గాని, లోకేష్‌ని గాని, లేతే చంద్రబాబు నాయుడిని గాని ఎవరి ప్రస్తావన తీసుకురాలేదు. తన సంతోషాన్ని తెలియచేసింది. తనకు కృతజ్ఞతగా తను మాట్లాడింది నేను గెలిపించుకుంటాను అని. ఇది తప్ప వీళ్ళ అరాచకాలు ఎలా తగ్గుతాయి? ఎంతమంది మీద వీళ్ళు ఇలా చేస్తారు? ఎంతమందిని వీళ్ళు ఇలా క్షోభపడేలాగా చేస్తారు? ఎంతమంది లైఫ్స్‌తో ఆటలాడతారు వీళ్ళు? వీటన్నిటికిని చరమగీతం పాడాలి. వీళ్ళందరికీ కఠిన శిక్ష పడేలాగా చేయాలని చెప్పి నేను తెలియచేస్తున్నాను.
అంటే మీరు జ- ఈ టీడీపీ జనసేన ఏదైతే ట్రోల్ చేస్తారో దానివల్ల ఆమె చనిపోయారు అంటారా?
తప్పకుండా. ఇది ఎవరు కూడా కావాలని పుట్టించిన మాటలేమి కాదు. ఇది ఆ అమ్మాయి సంతోషంగా ఇళ్ల పట్టా పట్టుకొని నాకు జగనన్న ఇల్లిచ్చాడు అని నేను చెప్పి సంతోషంగా తెలియచేసినందుకే కదా! ఇలా చే వాళ్ళు ట్రోల్స్ చేసినందుకే కదా! సాక్ష్యాలు, ఆధారాలన్నీ ఉన్నాయి కదా! ఇది ఏదైనా గానీ ఏదో వాళ్ళలాగా మార్ఫింగ్‌లు చేసో, లేకపోతే ఎడిట్లు చేసో, లేకపోతే చేసిందేం కాదిది. వాళ్ళు చేసిందే వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్స్ అయినయే విత్ ఎవిడెన్స్‌తోనే ఉన్నాయి ప్రతిదీ కూడా. అది ముమ్మాటికి వాళ్ళు చేసిన హెరాస్మెంట్‌కే ఆ అమ్మాయి అలా అయిపోయింది.
అలాగే జగన్ గారు కూడా రెస్పాండ్ ట్వంటీ ల్యాక్స్ కూడా ప్రకటించడం జరిగింది. సో దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు నా అన్న నాకు ఇల్లు ఇచ్చాడని సంతోషంగా వ్యక్తపరిచినందుకు గాను, నా అన్నని మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పినందుకు గాను, అన్న మీద కోపంతోనే కదా ఆ అమ్మాయిని వాళ్ళు ఆ రకంగా వైఎస్ఆర్‌సీపీ పార్టీ వాళ్ళకి thanks చెప్పిందో, లేకపోతే జగన్ గారికి thanks చెప్పింది. మళ్ళీ మ అంటే పేదవాళ్ళందరూ కూడా జగనన్న వైపు తిరిగేస్తున్నారన్న అక్కసుతోనే కదా ఆ అమ్మాయిని చనిపోయి అంత ఇదిగా వాళ్ళు ఇది చేసింది. సో, మరి జగనన్న తన కా తన వాళ్ళని పోగొట్టుకుంటాడా? తనని నమ్ముకున్న వాళ్ళని ఏ రోజైనా పోగొట్టుకున్నాడా? లేకపోతే తనను నమ్మిన వాళ్ళని ఏ రోజైనా గాని ఒంటరి వాళ్ళని ఎప్పుడు చేయలేదు కదా! ఏ సమస్యలో ఉన్న అన్నాని పిలిస్తే వాళ్ళ సమస్యలు తీర్చాడు. వాళ్ళ బాధలు తీర్చాడు. వాళ్ళకి ఏదైనా అవసరం అంటే హెల్ప్ చేశాడు. ఈరోజు ఈ ఇంత ప ఇంత పరిస్థితి జరిగినందుకు అంత హెల్ప్ చేయటం అనేది జగనన్న తీసుకున్న ఒక మంచి నిర్ణయం అని చెప్పి నేను నమ్ముతున్నాను.
Thank you madam, thank you. Okay, yeah hi అండి. యా హాయ్ అండి.
హాయ్.
సో మనం ఇప్పుడు రీసెంట్గా చూస్తుంటే మన గీతాంజలి గారిది ఏదైతే ఇష్యూ నడుస్తుందో, సో ఏ సోషల్ మీడియా చూసినా అదే నడుస్తుంది కదా, సో దాని గురించి మీ స్పందన ఏంటండి?
అంటే తెనాలి వాసి అయినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందిన గీతాంజలి సోదరి ఆత్మహత్య చాలా దారుణం అండి. వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా మా ఎస్సీ ఎస్టీ బీసీ మన ఐక్యవేదిక మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
అంటే ఇది ఏ కోణంలో చూడొచ్చండి? అంటే
అంటే గత వారం పది రోజుల క్రితం తెనాలి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుల వారు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇచ్చే దానిలో భాగంగా గీతాంజలికి కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చారండి. ఆ రోజు ఆ పట్టా తీసుకున్నటువంటి ఆనందంలో ఆ సోదరి అనేక కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఆ సంతోషాన్ని వ్యక్తపరిచింది. ఆ సమయంలో ఆ వ్యక్తపరిచిన సంతోషాన్ని చూసి కొంతమంది కొన్ని కొన్ని పార్టీల వాళ్ళు అనేక అసభ్యకరంగా కూడా కించపరిచే విధంగా ట్రోల్ చేశారు. దానికి మనస్తాపం చెంది సోదరి ఆత్మహత్య చేసుకుందండి.
అలాగే జరిగిన ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే మనం జగన్ గారు కూడా స్పందించి ట్వంటీ ల్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది కదా, సో దాని గురించి
ముఖ్యమంత్రి వర్యులు స్పందించి ఇరవై లక్షలు తక్షణ సహాయం చేశారని చెబుతున్నారు. అదేవిధంగా చిన్న బిడ్డలను కూడా ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
అసలు దేనివల్ల ఏంటంటే ఏంటంటే ఈ ట్రోల్స్ వల్ల ఏంటారా లేకపోతే ఏంటి?
అంటే మన రాజ్యాంగంలో కూడా మనందరికీ కొన్ని హక్కులు విధులు ఇచ్చారండి. మన హక్కులు విధుల్లో కూడా మనకు స్వేచ్ఛ హక్కు, స్వాతంత్ర హక్కు, మాట్లాడేటువంటి హక్కును ఉన్నప్పుడు ఆ సోదరి తనకున్నటువంటి ఆనందాన్ని హక్కు రూపంలో అతనికి అనేక మందికి వివరించింది. కానీ మన భారతదేశంలో స్త్రీని గౌరవించాలని మనం చెబుతూ ఉంటాం. ఒక సాటి స్త్రీ అయి ఉండి కూడా కొంతమంది ట్రోల్ చేసిన వీళ్ళ స్త్రీలు కూడా ఉన్నారు. అనేక అసభ్యకరం కూడా చిత్రీకరించారు. మన సమాజాన్ని ఎటు చూస్తున్నామో మనం ఎటు వెళ్ళిపోతున్నామో కూడా అర్థం కావట్లా. ఒక స్త్రీ అర్ధరాత్రి రోడ్డున నడి రోడ్డులో రాత్రి పాటు తిరిగి వస్తేనే మనకు స్వాతంత్రం వచ్చిందని పూర్వకాలం మనం చెప్తూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక స్త్రీని ఈ విధంగా హీనాతిహీనంగా హింసించే విధంగా, అంటే పైశాచిక ఆనందాన్ని పొంది ఆ కామెంట్ల రూపంలో ఆ బిడ్డను బలిగొన్నారు. ఇది చాలా దారుణం.
సో అంటే ఇలా కామెంట్ చేసే వాళ్ళకి, ఇలా ట్రోల్ చేసే వాళ్ళు మీరేం చెప్తారండి అసలు?
అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే అండి, ఈ విధంగా ట్రోల్ చేసేవారు ఎవరైనా సరే, వారు ఏ పార్టీ వారైనా ఎవరైనా సరే, దోషులు ఎవరైనా సరే వారందరూ కూడా కఠినంగా శిక్షించాలి. ఈ శిక్షల వల్ల వేరే వాళ్ళు ఈ విధంగా చేయకుండా ఉండాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి.
Thank you.
Thank you.
Bala
Okay, yeah, hi అండి.
హాయ్ అండి.
సో ఇప్పుడు మనకు ఏ సోషల్ మీడియా చూసుకున్నా, ఏ న్యూస్ ఛానల్ చూసుకున్నా ఒకే పేరు వినిపిస్తుంది అనమాట. సో మన తెలంగాణలో గీతాంజలి ఇష్యూ ఉంది కదా, సో దాని గురించి మీ స్పందన ఏంటి అసలు ఏమంటారు?
ఆ అమ్మాయి చేసిన పని ఏంటంటే అండి, చక్కగా ఆమెకి నాకు ప్లాట్ వచ్చింది అని చెప్పి బయటకు వచ్చి ఆ ప్లాట్ తీసుకుని ఆ ప్లాట్ అది క్యాటలాగ్ తీసుకుని ఇది నా రిజిస్ట్రేషన్ పత్రం అని చెప్పి ఆ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి ఆ ఉన్నదాన్ని చక్కగా చెప్పుకుంది. మీడియాకి ప్రజలకి చక్కగా చెప్పుకుంది. చెప్పుకునే క్రమంలో వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే కామెంట్స్ వల్ల ఆ అమ్మాయికి
హైదరాబాద్
ఆ చేసే పనులు అమ్మాయి ఆ అమ్మాయికి చాలా బాధకు గురి చేసి అలా చేసుకుని ఉండిద్దని అనుకుంటున్నాం.
మాట్లాడే తీరు వేరుంది నిమిషం వేసేద్దాం లేదు, మనోడికి వేసేసాను కదా, లేదంటే లేదంటే తేజస్వి అకౌంట్ ఉంది కదా, దానికి వేసేసాను.
ఆ! ఆ! యాడ్ అయింది బ్రో. లాస్ట్ టైమ్ కూడా మనం ఐదు వేలు అడ్వాన్స్ కొట్టాము. ఆ! అకౌంట్ ట్రాన్స్‌ఫర్ ఐదు వేలు కొట్టాము. ఆ! Account direct. Okay. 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 So, అలాగే ఇది జరిగిన ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే మన సీఎం గారు కూడా ఇరవై లక్షలు అనేది ప్రకటించడం అనేది జరిగింది. సో, దాని గురించి మీ రియాక్షన్?
సీఎం గారు ఆడోళ్ళకి ఏదన్నా జరిగితే ఆయన ఓర్చుకోలేడండి.
హ్మ్. ఓకే.
దానికి కారణం ఏందంటే అమ్మఒడని, ఆసరా అని ఏదైనా గాని ఆడబిడ్డకే ఇచ్చాడు. ప్రతి ఆహ్, మహిళకి ఇబ్బంది కలగకూడదని ప్రతి ఊరికి మహిళా పోలీసుని పెట్టాడు. దిశ యాప్ పెట్టాడు. చట్టం బె తీసుకొచ్చాడు. అదే ఇది ఆహ్, ఏదన్నా చేయాలనేది ఏ పదవుల్లో ఇయ్యాలన్నా గానీ మహిళలకి సగం శ సగం పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సచివాలయ ఉద్యోగాలు లక్ష యాభై వేలు ఇస్తే లక్ష యాభై వేలలో యాభై శాతం మహిళలకి ఇయ్యాలని చెప్పి డిసైడ్ చే ఆహ్, మహిళల మీద ఆహ్, ఏదైనా పూర్ పీపుల్ మీద ఆయనకున్నంత ఆహ్, అభిమానం ఎవరు తీర్చలేనిది.
హ్మ్.
అందు గురించి ఆయన వెంటనే స్పందించటం కూడా జరిగింది.
సో, అలాగే ఇప్పుడు ఈ గీతాంజలి చనిపోవడానికి మెయిన్ ఏ సోషల్ మీడియా కారణం అంటారు మీ దృష్టిలో?
సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీ ఆళ్ళు ప్రెస్టేషన్‌లో ఉన్నారండి. ఏ పాతిక మంది ప పదిహేను, ఇరవై వే లక్షల జనాభా రావటం అనేది సిద్ధం సభలకు గాని, ఆళ్ళ ప్రెస్టేషన్‌లో భాగంగా ఆహ్, సజ్జా అనే వాళ్ళు ఎంత రకరకాలుగా పిచ్చి పిచ్చిగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడతా ఆళ్ళు చ ఆళ్ళు చేసిన పనులు ఇయన్నీ.
ఓకే. హుహు. అలా. హుహు. అంతేనండి.
ఆ! అంతే. అంతే అంటే ఆహ్, పదిహేను లక్షల మంది జనం వస్తే పదివేల మంది జనం వచ్చారని మెయిన్ మెయిన్ ఆహ్, ఆంధ్రజ్యోతి హెడ్డింగ్‌లో వస్తే దాన్ని ఏమని చెబుతారు ఇంకా? అంతకన్నా ఏమన్నా చెబుతారా?
ఓకే.
ఆళ్ళు ఆహ్, ఆళ్ళ మీడియా అంత బోగస్ అని అంతకన్నా ఏమన్నా చెబుతారా?
హ్మ్. సో
పదివేల మందేంది మీ ఇడ్డూరంతా బుడ్డీలు గీయటం కాకపోతే.
అలాగే టీడీపీ కూడా మహిళలు ఆహ్, టీడీపీ మహిళా లీడర్స్ కూడా ఎవరు స్పందించలేదు కదా! సో, దాని గురించి ఏమంటారు?
టీడీపీ మహిళలు స్పందించలేదండి. అసలు బ టీడీ ఆళ్ళకన్నా మన పవన్ కళ్యాణ్ స్పందించాల్సిన అవసరం ఉందా? ఆడబిడ్డలు, జన సైనికులు, ఆ! వీర మహిళలు అని చెబుతాడు కదా! చెబుతాడా? చెప్పినప్పుడు ఆయన స్పందించాల్సిన అవసరం ఉందా? ఆయన స్పందియలేదు. సరే అంత దూరం నుంచి రాలేదో, చేయలేదో అనుకో. లేదంటే ఆయనకి షూటింగ్‌లు ఉండయో, లేదంటే ప్యాకేజీలు సర్దుకోవాలి. ఏదో రకరకాలుగా ఉండుండొచ్చు. కానీ ఆళ్ళ మనిషి ఉండాడుగా ఇక్కడ తెనాలిలో. ఆయనకేగా సీట్ ఇచ్చుకుంటుంది.
అదేనండి.
నాదెండ్ల మనోహర్‌కి ఇచ్చుకుంటున్నాడుగా. ఆయన స్పందియాలి కదా!
ఓకే.
కనీసం ఆయనన్నా స్పందించాలి కదా! దానికి ఏం జరుగుతుంది ఏందనేది. ఆహ్, ఆళ్ళకి అసలు ఆ ప్రేమ అది అయి అయి తెలీదండి. ఏదైనా అడ్డగోలుగా రావాలి, ఎలక్షన్‌లో రావాలి, ఏదో ఒకటి చెప్పాలి, మాయ మాటలు చెప్పాలి, ఓట్లేయాలి. ఆహ్, తెనాలి అంత అమాయకులు ఎవరు లేరండి అల్లా.
అలాగే ఈ సోషల్ మీడియాని ఇలా మిస్‌యూజ్‌కి యూజ్ చేసే వాళ్ళ గురించి మీరేం చెప్తారండి?
సోషల్ మీడియాని మిస్‌యూజ్ చేసే వాళ్ళ గురించి ఆహ్, ఏదైనా కానీ విలువతో కూడిన రాజకీయం చేయాలి. విలువలతో కూడిన వాక్కులే చేయాలి. దానికి 'జనగణమన' సినిమా ఒకటుంది. దా సినిమాలో ఆహ్, చ చాలా క్లియర్‌గా ఉండిద్ది. ఆ సినిమా అట్లా, అట్లా ఉండాలి. ఏదైనా జరిగిందే జెప్పాలి. ఉండాదే జెప్పాలి. మీరైనా సరే, మీరైనా సరే కనీసం వాస్తవానికి దగ్గరగా చూపియాలి. హ్మ్.
Thank you అండి.